హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నవంబర్ 22nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బామ్మగారు రవిని ఇంటికి రమ్మని పిలుస్తారు కదా, అలాగే రోహిణి చేత కారులో వేయించే ప్రయత్నాలు కూడా చేస్తారు. రవి వస్తే బాలు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా రవిని అయితే ఇంట్లోంచి బయటికి పంపేస్తాడండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే రోహిణి వాళ్ళ అమ్మగారు మీనాకైతే కొంచెం డౌట్ వస్తుంది, అదేంటో ఈ ఎపిసోడ్లో చూద్దాం. పండగ రోజు రోహిణి చేత గారెలు వేయించాలని ఫిక్స్ అవుతుంది సుశీలమ్మ. ఇంటి పనులు మొత్తం మీనా ఒక్కతే చేయడానికి వీల్లేదని ఆర్డర్ వేస్తుంది. గారెలు చేయడం నాకు రాదు అత్తయ్య అని చెప్పి రోహిణి తప్పించుకోవాలని చూస్తుంది. నీకు రాకపోతే ఏమైంది, నేను నేర్పిస్తానులే అని చెప్పి రోహిణి చేత గారెల దగ్గరుండి చేస్తుంది సుశీల. తన బ్యూటీ పార్లర్ భాషలోనే సో మా ఆకు తీసుకో, దాని మీద పిండి తీసుకో, మేకప్ వేసినట్టు రౌండ్గా రుద్దు, చిల్లు పెట్టు, నూనెలో అని చెప్పి చిన్నగా చేయడం అయితే నేర్పిస్తుంది. ఇంకా ఫస్ట్ ఎప్పుడు కంట్లో నూనె పడిందని రోహిణి కాల్ చేస్తుంది. అయినా గారెలు పూర్తయ్యే వరకు రోహిణిని సుశీలమ్మ అయితే వదిలిపెడుతుంది. గారెల మధ్యలో చిల్లు పెట్టడం మర్చిపోవడంతో ఈ గారె మధ్యలో చిల్లు ఎవరు పెడతారు, మలేషియా నుంచి మీ నాన్న వచ్చి పెడతాడా అని రోహిణిపై చిందులు తొక్కుతుంది సుశీలమ్మ. ఇక రోహిణికి వంట చేయడం రాదని వదిలేయండి అని చెప్పి సుశీలను ప్రభావతి బతిమలాడుతుంది. దీపావళి పిండి వంటలు మొత్తం తన చేతే సుశీల చేస్తుందని భయపడిన రోహిణి అమ్మమ్మ అత్తయ్య నాకు తలనొప్పిగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయని యాక్టింగ్ చేయడం మొదలు పెడుతుంది. రోహిణి కంటే ఎక్కువగా ప్రభావతి కంగారు పడిపోతుంది. గారెలు చేయడం ఆపేయమని కోడలతో అంటుంది. రోహిణికి సేవ అత్తయ్య నుదురంతా మండుతుంది అనగానే వెళ్ళి ఒక తడి కూడా తీసుకొచ్చి వేసి కప్పి పెట్టుకోమ్మా, నీకు చల్లారిపోతుందిలే, తగ్గిపోతుంది అని చెప్పి తనకు సేవలు చేస్తూ ఉంటుంది. ఇంకా తలకు కట్టుకొడుతుంది. ఏంటో ఈ కాలం పిల్లలకు పని అంటే చాలు ఎక్కడ లేని నొప్పులు వస్తాయని రోహిణిపై సుశీల సెటార్లు వేస్తుంది. ఇంకా తర్వాత వచ్చి ప్రభావతి మీనా వేస్తుంది. అప్పుడు ఇంకా అప్పుడు మీనా వేస్తుంటే ఏంటో ఈ గారెలు ఇలా లేవు, సరిగా లేవు, అది ఇది అని చెప్పి తిడుతుంది. ఏంటి అలా అరుస్తున్నావు, ఒకటి ఇన్ని గారెలు చేసినప్పుడు ఒకటి ఒకటి రెండు అలా అవుతాయి, దానికి అంతలా అరవాలా, మరి రోహిణిని కూడా మీరు అలాగే ఇందాక అన్నారు కదా అత్తయ్య అని గిరకాలు తీస్తారు. ఇంకా ఇంకా మీనాని ఆ తిట్టుతూ ఉంటుంది. ఇంకా రోహిణికి యాక్సిడెంట్ అయిందని దినేష్ ఫోన్ చేస్తాడు కదా, కంగారు పడిన సుగుణమ్మ డైరెక్ట్గా కూతురు ఇంటికి వచ్చేస్తుంది. ఆవిడ ఇంటికి వచ్చేసరికి రోహిణి తల మీద గుడ్డ కప్పింది కదా ప్రభావతి, అది కట్టు అనుకొని చీరలో పడుకొని ఉండడం చూసి కంగారు పడి రోహిణి రోహిణి ఏమైందమ్మా నీకు అని గట్టి గట్టిగా అరుచుకుంటూ లోపలికి వస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మని చూసి రోహిణి షాక్ అవుతుంది. ఇంకా ఆవిడ అరుపులోకి ఇంట్లో వాళ్ళందరూ వస్తారు, ఏంటి ఏమైంది ఏమైందని వస్తారు. రోహిణిని చూసి అమ్మ ఎందుకమ్మా అందరూ ఎందుకలా అరిచారు, ఆ కళ్ళల్లో నీళ్ళు ఏంటి అని సుగుణమ్మపై అందరూ క్వశ్చన్లు అడుగుతారు. ఎందుకు, ఎవరు వచ్చారు, ఏంటి, ఆ సత్యం వచ్చి ఇంట్లో ఎవరు అరుస్తున్నారు ఏంటి అని అడుగుతారు. రోహిణి తలకు గుడ్డ చూసి భయపడిపోయాను అని చెప్పి ఆవిడ అంటుంది. ఒకవేళ ఆమెకి ఏమైనా గాయం అయిపోయిందేమోనని పొరపడ్డానని చెప్తుంది. అసలు మీరెందుకు రోహిణిని చూసి అంతలా కంగారు పడ్డారని ప్రభావతి అనుమానంగా అడుగుతుంది ఆవిడ. ఇంకా మీనానే సుగుణమ్మని, ఏ మీనా ఈవిడ నువ్వే ఇంటికి రమ్మని పిలిచావంటే లేదు అత్తయ్య గారు నేనేం చెప్పలేదు అంటుంది.
ఇదే విషయమే నిలదీస్తుంది. అనుకోకుండా అప్పుడు ఆవిడ అంటుంది, లేదండి అనుకోకుండా ఊరొచ్చాము, ఒకసారి అందరినీ చూసి వెళ్ళిపోదామని వచ్చామని చెప్పి సుగుణమ్మ అబద్ధం ఆడుతుంది. ఇంకా నేను వెళ్ళిపోతాము అంటే లేదు మీరు వెళ్ళడానికి వీల్లేదు అని అప్పుడే బాలు వస్తాడు క్రాకర్స్ తీసుకుని. ఏంటమ్మా ఎంతసేపు అయింది వచ్చి ఇప్పుడైనా వచ్చారని ఇంకా అడుగుతాడు. మీరు ఉండాల్సింది, ఆవిడ వెళ్ళిపోతానంటే లేదు మీరు ఉండాల్సిందే, సాయంత్రం వరకు ఉండాల్సిందే అని పట్టుబడతారు. ఇంకా గేటు తీసి భయం భయంగా ఇంట్లో అడుగు పెట్టబోతాడు రవి. తమ్ముడిని చూడగానే బాలు అప్పుడే వాళ్ళ నాన్నమ్మ రమ్మంది కదా రవిని వచ్చేస్తాడు. అప్పుడే గేట్ తీసి వచ్చేస్తుండగానే బాలు బయటకు వచ్చేస్తాడు. చూస్తాడు, ఇంటికి ఎందుకు వచ్చారని కాలర్ పట్టుకొని బయటికి తోసేస్తాడు. ఇంటి పరువు తీసి ఇంట్లో వాళ్ళని రోడ్డుకి ఇడిచి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చావని రవిపై బాలు ఫైర్ అవుతాడు. అన్నయ్య అంటూ బాలుకు సర్ది చెప్పిపోతాడు రవి. ఎవడ్రా నీకు అన్నయ్య, నా మాట కాదని వెళ్ళిపోయిన రోజు నుంచే ఈ ఇంటితో ఇంట్లో వాళ్ళతో నీకు అన్ని సంబంధాలు తెగిపోయాయని చెప్పి బాలు కోపంగా చెప్తాడు రవికి. నానమ్మ రమ్మని పిలిచిందని రవి అంటాడు. నువ్వు ఇంటివాడు అయ్యావని తెలియక రమ్మని ఉంటుంది, మా అందరికీ నువ్వు చేసిన ద్రోహం గురించి తెలియక రమ్మని ఉంటుందని బాలు అంటాడు. నువ్వు కనపడకపోయేసరికి నిజం చెప్తే తట్టుకోలేవని రెస్టారెంట్ బార్ మీద ఊరెళ్ళావని చెప్పి నానమ్మతో అబద్ధం చెప్పావని చెప్పి అసలు విషయం రవికి చెప్తాడు బాలు. నీ వల్లే నాన్న హాస్పిటల్ పాలేడని తెలిస్తే నానమ్మ నేను చీ కొడుతుంది చంపేస్తుందని బాలు అంటాడు. ఇప్పుడిప్పుడే బాధ నుంచి బయటపడుతున్నావు, మళ్ళీ కనిపించి అందరినీ బాధ పెట్టద్దు, ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండటానికి వీలేదు, వెంటనే వెళ్ళిపో అని చెప్పి రవికి వార్నింగ్ ఇస్తాడు బాలు. పండగ రోజైనా ప్రశాంతంగా ఉండనివ్వమని చెప్పి రవిని తోసేస్తాడు. ఇక బాలు మాటలతో హట్ అయిన రవి వెళ్ళిపోతాడు. రవి అటు బైక్ తీసుకుని అటు తిరగగానే వాళ్ళ నాన్నగారు బయటకు వస్తారు. రవి ఫేస్ అయితే ఆయనకు కనిపించదు. బాలుని పిలిచి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగితే ఏం లేదన్న పండగ కదా చందా కోసం వచ్చారులే, ఏమన్నా ఇచ్చావా అంటే గట్టిగా ఇచ్చాను అని చెప్పి అబద్ధం చెప్తాడు బాలు. ఇంకా తర్వాత రోహిణి చిన్నగా రోహిణి వాళ్ళ అమ్మని కొడుకుని మీనా వాళ్ళ రూమ్కి తీసుకెళ్తుంది. మీకు ఏమైనా తినడానికి తీసుకొస్తా అని చెప్పి వెళుతుంది. ఇంకీలోగా సందు దొరికింది కదా అని రోహిణి వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి మీనా రూమ్కి అయితే వస్తుంది. ఇంకా రోహిణి కొడుకు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా వాళ్ళ అమ్మతో పాటు ఇంట్లోనే ఉంటూ తన నాటకం మొత్తం బయటపడుతుందని రోహిణి తెగ కంగారు పడుతుంది. నన్ను పట్టించడానికి ఇంటికి వచ్చావా, ఏదో చుట్టాలు ఇంటికి వచ్చినట్లుగా డైరెక్ట్గా వచ్చావేంటి అని చెప్పి వాళ్ళ అమ్మగారిపై రోహిణి ఫైర్ అవుతుంది. మీనా బాలుని కలవద్దు, ఇంటివైపు చూడొద్దని నీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఎన్నిసార్లు వస్తావు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని గట్టిగట్టిగా అరుస్తుంది. పొరపాటుగా రోహిణి కాదు కాదమ్మ కళ్యాణి అని పిలుస్తుంది. నన్ను అలా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను అని ఫైర్ అవుతుంది. నీకు యాక్సిడెంట్ అయిందని ఒక ఆయన ఫోన్ చేశారమ్మా, ఒక వ్యక్తి ఫోన్ చేశారు, అది నిజమో అవునో కాదో తెలుసుకోవడానికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని రావడంతో కంగారు పడి వచ్చానమ్మా అని చెప్పి సుగుణమ్మ అంటుంది. ఫోన్ కలవకపోతే వచ్చేస్తావా అంటూ వాళ్ళ అమ్మని తప్పు పడుతుంది. నీకు కలవలేదని మీనా కూడా చేశానమ్మా, తను కూడా కంగారుగా ఉంది, ఏమైందని చెప్పి ఉండపట్టలేక వచ్చాను తల్లి, ఇప్పటికే 100 టెన్షన్తో నేను సతమతం అయిపోతున్నాను, నువ్వు వచ్చి కొంత టెన్షన్ పెట్టకని రోహిణి మళ్ళీ వాళ్ళ అమ్మగారినే తిడుతుంది.
ఈసారి ఇలాంటి వార్త ఏదైనా విన్నా ఇంటికి మాత్రం రాకు అని కోపడుతున్నాడు అమ్మగారి మీద. కూతురు చావు బతుకులో ఉందని తెలుసుకోవడం రాలేని బతుకు నాకెందుకమ్మా అని ఆవిడైతే ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఎన్నాళ్ళు ఇలా అబద్ధాలు నాటకాలు ఆడుకుంటూ బతుకుతావమ్మా కూతురుతో చెప్తుంది సుగుణమ్మ. మాట్లాడుకుంటూ ఉండగా మీనా డోర్ దగ్గర కనిపించడంతో ఇద్దరు షాక్ అవుతారు, రోహిణి సుగుణమ్మ. రోహిణి టాపిక్ డైవర్ట్ చేస్తుంది. నాకేదో అయిందని ఆవిడ కంగారు పడ్డారు, నాకేం కాలేదని చెప్పడానికి వచ్చాను అని చెప్పి రోహిణి మీనాతో తడబడుతూ చెప్తుంది. మీనాకైతే డౌట్ వచ్చినట్టు మనకి చూపించారు. ఇంకా చింటూకు మీనా తెచ్చిన గారెలు ఇది చింటూ కోసమేనా, నేను ఇస్తాను ఉండు అని చెప్పి అక్కడే ఉంటే తను దొరికిపోతారని చెప్పి వెళ్ళిపోతుంది. ఏరా నేను ఇస్తా తినవా, మీ మీనా ఇస్తేనే తింటావా అన్నట్టు కవర్ చేస్తూ ఉంటుంది. ఇంక రోహిణి అమ్మ మీకు రోహిణి ముందే తెలుసు కదా అని సుగుణమ్మను అడుగుతుంది మీనా. ఆమె ప్రశ్నకు షాక్ అవుతుంది. దీపావళి రోజు అందరూ కలిసి, ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి, ఇంకా కమింగ్ అప్లో వచ్చేది మనకి ఇప్పుడు చూపిస్తారు. దీపావళి రోజు అందరూ కలిసి క్రాకర్స్ కాలుతూ ఉంటారు కదా, టపాసులు. తమ ఫ్యామిలీ మెంబర్స్ దీపావళి సెలబ్రేషన్స్ని చాట్ నుంచి చూస్తూ ఉంటాడు. బాలు వెళ్ళిపోమని చెప్పినా రవి వెళ్లకుండా అక్కడక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. ఇంకోవైపు చింటూ తమతో పాటు దీపావళి జరుపుకోవడం చూసి మనోజ్ చిరాకు పడతాడు. వాడు ఎవడికి పుట్టాడో ఏమో, దర్జాగా మన ఇంటి వారసుల్లా టపాసులు కాల్చుకుంటున్నాడు అని అంటాడు. అనుకోకుండా ఆ టపాసు నిప్పురవ్వ చింటూ కళ్ళల్లో పడటంతో రోహిణి కంగారు పడి పరిగెత్తుకుంటూ వెళ్ళి చింటూని ఎత్తుకుంటుంది. ఆ సీన్ చూసి ఇంట్లో వాళ్ళందరికీ రోహిణిపై డౌట్ వస్తుంది. అప్పుడు బాలు వెళ్ళి ఏం పార్లర్ అమ్మ నువ్వు అంత కంగారుగా ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు. మరి ఆవిడ ఏం కవర్ చేస్తుంది ఏదో మనకు తెలియదు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.